SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా.
దావోస్లో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం రెండు వేల ఇరవై ఆరు వార్షిక సదస్సులో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ దావోస్ సదస్సు ముగిసిన తర్వాత హైదరాబాద్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం సహకారంతో ఒక ప్రత్యేక ఫాలోఅప్ సదస్సు నిర్వహించాలని నిర్వాహకులను కోరారు. హైదరాబాద్ను ప్రపంచ ఏఐ రాజధానిగా మార్చేందుకు ప్రత్యేక ఏఐ హబ్ పనులను వేగవంతం చేస్తామని ప్రకటించారు. క్యూర్, ప్యూర్, రే రోడ్ మ్యాప్తో తెలంగాణను మూడు ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా అభివృద్ధి చేస్తున్నాం అని ముఖ్యమంత్రి అన్నారు.
ఏపీ మంత్రి నారా లోకేష్ దావోస్లో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో కాగ్నిజెంట్ సీఈఓ రవికుమార్ సింగిశెట్టితో భేటీ అయ్యారు. వైజాగ్ కాపులుప్పాడలో కేటాయించిన ఇరవై రెండు ఎకరాల స్థలంలో కాగ్నిజెంట్ శాశ్వత క్యాంపస్ నిర్మాణ పనులను యుద్ధ ప్రాతిపదికన వేగవంతం చేయాలని మంత్రి లోకేష్ కోరారు.
కేరళకు చెందిన దీపక్ అనే వ్యక్తిపై తప్పుడు ప్రచారం చేస్తూ షింజిత ముస్తఫా అనే మహిళ బస్సులో తనను వేధించాడంటూ తీసిన వీడియో వైరల్ కావడంతో తీవ్ర మనస్తాపానికి గురైన దీపక్ ఆత్మహత్య చేసుకున్నారు. ఇది అవాస్తవమని తెలుసుకున్న పోలీసులు షంజితపై section one nought eight B N S కింద నాన్బెయిలబుల్ కేసు నమోదు చేశారు. ప్రస్తుతం ఆమె దేశం విడిచి పారిపోయిందా అని పోలీసులు అనుమానిస్తున్నారు.
ప్రముఖ NASA వ్యోమగామి సునీతా విలియమ్స్ ఇరవై ఏడు ఏళ్ల అద్భుత కెరీర్కు ముగింపు పలికారు. ఆమె రిటైర్మెంట్ NASA అధికారికంగా ప్రకటించింది. మూడు మిషన్లలో కలిపి ఆరు వందల ఎనిమిది రోజులు అంతరిక్షంలో గడిపిన సునీత నాసాలో రెండో అత్యధిక కాలం స్పేస్లో ఉన్న వ్యక్తిగా నిలిచారు. అలాగే తొమ్మిది స్పేస్ వాక్లు చేసి అరవై రెండు గంటలకు పైగా స్పేస్ వాకింగ్ చేసిన మహిళలలో ప్రపంచ రికార్డు సాధించారు. అంతరిక్షంలోనే ట్రెడ్మిల్ పై మారథాన్ పరిగెత్తిన తొలి వ్యక్తిగా కూడా ఆమె ప్రత్యేక గుర్తింపు పొందారు.
Haryana లోని జింద్ జిల్లా ఉచానా కలాన్ గ్రామానికి చెందిన సురేంద్ర మరియు రీతు దంపతులకు వివాహమైన ఇరవై నాలుగు ఏళ్ల తర్వాత తొమ్మిది మంది కుమార్తెల అనంతరం పదవ సంతానంగా మగబిడ్డ జన్మించాడు. గత ఇరవై నాలుగు ఏళ్లలో వరుసగా తొమ్మిది మంది కుమార్తెలలో ఇద్దరికి గతంలో చాలు అని అర్థం వచ్చేలా ఖాఫీ అని, క్షమించు అని అర్థం వచ్చేలా మాఫీ అనే పేర్లు పెట్టడం గమనార్హం.
సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్పే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.